Welcome to Politikos Media. Greater Visakha municipal corporation పరిధిలో విలీనమైనటువంటి పంచాయతీల్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు మినిమం టైం స్కేల్ ప్రకారం జీతాలు చెల్లించాలంటూ విశాఖలో GVMC గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేస్తున్నారు. మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు చెప్పండి, ఏంటి మీ సమస్య? 2005 నుంచి విలీనం అయింది, అప్పటి నుంచి ఈ కార్మికుల్ని టైం స్కేల్ అమలు చేయకపోవడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈరోజు 2005లో వేపగుంట, పెందుర్తి, చినముషిడివాడ, అలాగే జోన్ 8లో ఈరోజు సింహాచలం, అలాగే మధురవాడ ప్రాంతంలో ఉన్న కొన్ని గ్రామాలు, అలాగే ఆ రోజు గాజువాక మున్సిపాలిటీగా ఉన్న గాజువాకలో మున్సిపాలిటీ కార్పొరేషన్ కూడా ఈరోజు జీవీఎంసీలో విలీనం చేసుకున్నారు. కానీ ఆ రోజు 2005లో అక్కడున్న రెవెన్యూ కానీ అక్కడున్న ఆస్తులు కానీ అన్నీ కూడా ఇవాళ జీవీఎంసీలో మొత్తం అంతా కూడా మెర్జ్ చేసుకున్నారు. అలాగే 94లో కూడా GVMC ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడినప్పుడు ఆ రోజున కార్మికులందరినీ కూడా 94లో కొన్ని విలీన పంచాయతీ గ్రామాలు వెంకటాపురం కానీ గోపాలపట్నం ప్రాంతం కానీ అలాగే కొన్ని ప్రాంతాలు విలీనం చేసేటప్పుడు ఆ కార్మికులందరికీ కూడా మినిమం టైం స్కేల్ అమలు చేశారు. మరి అదే రకంగా 2005లో కూడా గ్రేటర్ ఏర్పడేటప్పుడు ఆ ఏదైతే 593 మంది కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ అప్పటికే 2005కే ఆ పంచాయతీల్లో సంవత్సరాల తరబడి పనిచేస్తున్నారు. మరి రెవెన్యూ మెచ్చేసుకున్నప్పుడు, ఆస్తులు కలుపుకున్నప్పుడు మరి ఆ కార్మికులను కూడా జీవీఎంసీలో కలుపుకొని ఆ కార్మికులందరూ కూడా మినిమం టైం స్కేల్ ఆ రోజు అమలు చేయాలి. ఆ రోజు మినిమం టైం స్కేల్ అమలు చేస్తుంటే ఈ రోజు ఆ కార్మికులందరూ కూడా పర్మనెంట్ అయ్యే అవకాశం కోల్పోయారు ఆ రోజు మీరు చేసిన తప్పు వల్ల. మరి ఆ రోజు 2005లో ఆ రోజున ఏఎంహెచ్ఓలు, ఆ రోజున జోనల్ కమిషనర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు అందరూ సర్టిఫై చేసి వీళ్ళని పంచాయతీ కార్మికులు వీళ్ళందరినీ మినిమం టైం స్కేలు ఇవ్వాలి, ఇది మందే బాధ్యత అని చెప్పేసి ఆ రోజున కమిషనర్ గారు అలాగే ఆ రోజు ప్రవీణ్ కుమార్ గారు కమిషనర్ ఉండేటప్పుడు సబ్మిట్ చేయడం జరిగింది. ఆ రోజు కమిషనర్ గారు మేము అమలు చేస్తా ఉన్నారు, అమలు చేస్తున్న మాట తప్పారు. మేము ఏది గత్యంతరం లేక ఈ పంచాయతీ కార్మికులు 2012లోనే మేము హైకోర్టుకి వెళ్ళాం. ఈ మధ్య కాలంలో 6 నెలల కిందట వీళ్ళందరూ 593 మంది పంచాయతీ కార్మికులు వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి, మినిమం టైం స్కేల్ కాదని చెప్పేసి హైకోర్టు చెప్పింది. కానీ పర్మనెంట్ చేయడం మీకు ఎలాగా చేత కాదు, కానీ మినిమం టైం స్కేల్ అయినా ఇవాళ మీరు ఇవ్వాలి. హైకోర్టు తీర్పు ఇచ్చింది, ఆ తీర్పుని మీరు అమలు చేయకపోతే మొత్తం విలీన పంచాయతీ కార్మికులు అందరూ, అలాగే వీళ్ళకు తోడు శుభ్రం కార్మికులు, జనచైతన్య కార్మికులు, అలాగే లోడర్లు, క్లబ్ డ్రైవర్లు ఈ తీర్పును అమలు చేయకపోతే మొత్తం కార్మికులు సమ్మెకెళ్తారని చెప్పేసి ఈ ముఖ్యంగా కమిషనర్ గారు, హైకోర్టు ఎన్నిసార్లు మీకు లెటర్లు ఇవ్వాలి, ఎన్నిసార్లు మీరు సమాధానం చెప్పరు, వెంటనే మీరు కౌంటర్ ఫైల్ చేయండి.
ఈ కార్మికులు మేము మన కార్మికులు కాదా అవునా మీరు సమాధానం చెప్పాలి. చెప్పకపోతే మొత్తం పంచాయతీ కార్మికులు మరో సమ్మెకి పడతారని చెప్పేసి వెంటనే మినిమం టైం స్కేల్ అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఇది శాంతియుతంగా చేస్తున్నాం. మా కార్మికులందరూ డ్యూటీలు చేసుకుని వచ్చి పోయి ఈ కార్యక్రమం చేస్తున్నారు. వెంటనే ఆ మినిమం టైం స్కేల్ అమలు చేయకపోతే రానున్న రోజుల్లో సమ్మెకు తప్పదని చెప్పేసి కమిషనర్ గారు, ముఖ్యంగా కమిషనర్ గారిని వెంటనే మీరు కౌంటర్ ఫైల్ చేసి ఈ సమస్య పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. హైకోర్టులో ఉన్న కేసును వెంటనే టైం స్కేల్ అమలు చేయాలి. విలీన పంచాయతీ కార్మికులందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. విలీన పంచాయతీ కార్మికులందరికీ కూడా మినిమం టైం స్కేల్ వెంటనే అమలు చేయాలి. గారు వెంటనే పరిష్కరించి సమస్యలు పరిష్కారం చేయాలి.
విలీనం అయిన తర్వాత ఎంతమంది వరకు కార్మికులు ఉన్నారు? మొత్తం పంచాయతీలు జీవీఎంసీలో మెర్జ్ అయిన తర్వాత ఎంతమంది కార్మికులు ఉన్నారు? అధికారులను కలిస్తే వారు ఏం సమాధానం చెప్తారు?
ఆ రోజు విశాఖపట్నం జీవీఎంసీలో మెర్జ్ అయ్యేటప్పుడు 593 మంది కార్మికులు. ఈ రోజు అనేక మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఆ కార్మికులు మా పర్మనెంట్ అవుద్ది అని చెప్పేసి చూసి చూసి ఈ రోజు ఆ కుటుంబాలతో పాటు ఈరోజు రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము అడిగేది ఏంటంటే 593 మంది కార్మికులు మీరు సర్టిఫై చేసిన తర్వాత 593 మందికి కూడా ఆల్రెడీ ఎంటీఎస్ అమలు చేయాలని కోర్టులో కూడా తీర్పిచ్చిన తర్వాత దాన్ని మీరు ఎందుకు అమలు చేయట్లేదు అని మేము అడుగుతున్నాం. రాత్రి రాత్రి మీద ఇంటి పన్ను పెంచేయండి అని చెప్పేసి ఏదైతే కోర్టు తీర్పిచ్చింది అనుకోండి, వెంటనే తెల్లారేసరికల్లా ఇంటి పన్నులు పెంచేస్తున్నారు. మరి అలా జరిగేటప్పుడు ఈ రోజు 593 మంది కార్మికులు మీకు ఏం ద్రోహం చేశారని చెప్తున్న వీళ్ళందరినీ కూడా అన్యాయం చేస్తారని చెప్తున్న అడుగుతున్నాము. కాబట్టి ఇప్పటికే అనేక మంది కార్మికులందరూ కూడా పంచాయతీ కార్మికులు ఎప్పటి నుంచో పాతాల నుంచి కూడా పనిచేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి కూడా పంచాయతీలో ఉన్న ప్రజల యొక్క మలమూత్రాలన్నీ కూడా ఎత్తేవారు. కాబట్టి ఈ రోజు వాళ్ళకి ఆరోగ్యాలు పాడైపోయి అలాగే ఒక్కొక్కరు కూడా చనిపోయిన పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి 593 మంది కార్మికుల్లో ఎవరైతే ఇప్పుడు ఉన్నారో వాళ్ళకందరూ కూడా అమలు చేసి, అలాగే 593 మంది కార్మికుల్లో వాళ్ళ పిల్లల్ని కూడా పనిలో తీసుకున్నారు. కాబట్టి వాళ్ళకి కూడా ఏదైతే ఎంటీఎస్ ఉందో మినిమం టైం స్కేల్ అని చెప్పి వెంటనే అమలు చేయాలి. వెంటనే GVMC అధికారులు ఆ కోర్టు ఏదైతే ఉందో కోర్టుకి వెళ్ళి అసలు మన వరుస ఏదో మాట్లాడట్లేదు. కాబట్టి ఈ కార్మికుల సమస్య అంటే మీకు అంత పట్టకుండా ఉంటున్నారా? కాబట్టి వెంటనే వెళ్ళి కోర్టు కూడా హాజరవ్వాలి. హాజరయ్యి ఆ ఏదైతే వీళ్ళకి ఎంటీఎస్ ఉందో మినిమం టైం స్కేల్ అని చెప్పి అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే మాత్రం విశాఖపట్నంలో ఉన్న కార్మికవర్గం అంతా కూడా మొన్న 16 రోజుల పాటు రాష్ట్రం అంతా కూడా ఎలాగైతే సమ్మె చేశారో అలాగే మరో సమ్మె కూడా సిద్ధమవుతారో అంతవరకు తెచ్చుకోకూడదని చెప్పి GVMC పాలక వర్గాన్ని అధికారులు కూడా తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, ముఖ్యంగా ఏదైతే జీవీఎంసీలో మీరు దఫాలుగా సమస్యలపై పోరాడుతున్నారు, సో ఈ సమస్య దృష్టిని వారి దృష్టి తీసుకెళ్ళినప్పుడు వారు ఏ విధంగా స్పందించారు?
ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఏదైతే ఇచ్చిందో వీళ్ళందరికీ కూడా విలీన పంచాయతీ కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా Minimum Time Scale ఇవ్వాలని చెప్పేసి అని వాటిని కమిషనర్ గారికి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ కాపీ ఇచ్చాం. ఇస్తే దాని మీద మొత్తం 593 మంది కార్మికులు పనిచేస్తున్నారా లేదా, ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు వాళ్ళు అన్నది వివరాలన్నీ కూడా ఆల్రెడీ తీసుకున్నారు, సర్వే చేశారు. మొత్తం ఎవరెవరు పనిచేస్తున్నారు అన్నది, ఇంకా ఎవరు చనిపోయారు, వాళ్ళ తరఫున బిడ్డలు ఎవరైతే లేదా రిటైర్ అయిన వాళ్ళ బిడ్డలు ఎవరెవరు ఉన్నారు అన్నది వివరాలన్నీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఎందుకు జాప్యం చేస్తున్నారు అని చెప్పేసి అని మా ప్రశ్న. అందువల్ల ఏంటంటే ఈ కార్మిక విలీన పంచాయతీ గాజువాక కార్మికులు అన్నటువంటి వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులు. కాంట్రాక్ట్ కార్మికులకి కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ వర్తిస్తుంది. ఆ యొక్క విధానాన్ని, కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని ఐడి యాక్ట్లో సెక్షన్ 10(1) ప్రకారంగా అందులో పేర్కొన్నారు. కనీసం అందులో సెక్షన్ 25VA ప్రకారంగా ఇలా ఉంటే సమాన వేతనం ఇవ్వాలని, పర్మనెంట్ ఉద్యోగి చేస్తున్న పనులే ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికులు కానీ పనిచేస్తే ఆ యొక్క వేతనాలు, సౌకర్యాలు అన్నీ కూడా ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి ఉంది. మరి అట్లాంటప్పుడు మీరు ఎందుకు చేయరని అదే బేసిస్ మీద 1994లో విలీనమైన పంచాయతీ కార్మికులకి, 5 పంచాయతీ కార్మికులకి 59 మందికి మీరు మినిమం Time Scale ఇచ్చారు. దానికి GOMS number 542 ఇచ్చారు. అదే ప్రకారంగా వివక్షత లేకుండా వీళ్ళు కూడా విలీన పంచాయతీ కాంట్రాక్ట్ కార్మికులు కాబట్టి వీళ్ళకి చేయాలని చెప్తాని మినిమం Time Scale ఇవ్వాలని అడిగాము, ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి అప్పుడు 2012లో మేము కోర్టుకి మెట్లు ఎక్కవలసి వచ్చింది. ఇచ్చిన తర్వాత కోర్టు వారు తీర్పు ఇచ్చారు. ఇప్పుడు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మాత్రం భవిష్యత్తులో నిర్వహిత సమ్మెకైనా వెళ్తామని చెప్పని పాలక వర్గానికి, అలాగే అధికారులకి, ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
2005లో జీవీఎంసీలో విలీనమైనటువంటి పెందుర్తి, గాజువాక అలాగే మధురవాడ ప్రాంతాలకు చెందిన గ్రామాల్లో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులంతా కూడా జీవీఎంసీలో మెర్జ్ అయ్యారు. కానీ అప్పటి నుంచి వీరికి మినిమం Time Scale అనేది అమలు చేయకపోవడంతో వీరంతా కూడా కోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఈ తీర్పుని ఇప్పటివరకు అమలు చేయలేదని వీరంతా కూడా GVMC కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా దీనిపై ఒక స్పష్టమైన ప్రకటన చేసి వీళ్ళకి మినిమం Time Scale అమలు చేయాలని వీరంతా డిమాండ్ చేస్తారు. లేని పక్షంలో సమ్మెకు కూడా దిగుతామని హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.